Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 9, 10వ తేదీల్లో అయితే ఈ మేష రాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల అయితే వీరు ధనవంతులు అయితే కాబోతూ ఉన్నారు. కనుక వీరు ఎలా ధనవంతులు అవుతారు, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశివారు అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి అనుకునే మంచి వ్యక్తులు. ఇక ఈ రాశివారు ముందుంటారు. ఎదుటి వారికి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా కానీ ఆ కష్టం వారి నుంచి ఎలా అయినా దూరం చేయాలి, ఆ కష్టం వారు పడకుండా ఉండాలనైతే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం, గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంగా కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8309825216. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే అయితే జ్యోతిష్యం చెప్పబడును. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు చాలా ఆలోచించి వీరు మొదటి స్థానంలో అయితే ఉంటారని మనమైతే చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు అయితే వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారానే వీరైతే చాలా మోసపోయారు. ముఖ్యంగా అయితే నా అనుకునే వాళ్ళు వీరి చుట్టూ చేరి వీరిని అవసరాలకి వాడుకొని వీరి యొక్క అవసరాలను తీర్చుకున్న తర్వాత వీరిని దూరంగా నెట్టివేయటం, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు వీరి దగ్గరికి రావటం, మళ్ళీ అవసరాలు తీర్చుకోవడం, మళ్ళీ దూరంగా నెట్టివేయటం, ఇటువంటివన్నీ కూడా వీరి రాశి వారిలో చాలా అయితే జరిగాయి. వీరి జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలు నష్టాలు అయితే వీరైతే పడ్డారు. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క మేషరాశి వారు చాలా రకాలైన జీవిత పాఠాలు నేర్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చిన్నప్పటి నుంచి మన అనుకున్న వాళ్ళే ఎలా మోసం చేస్తున్నారు, వీరు ఏ రకంగా అవసరాలు వాడుకుంటున్నారు, ఎన్ని రకాలుగా మోసం చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు, ఇదంతా కూడా వీరికి ఇప్పటికీ ఒక్కొక్క రకంగా తెలియడం వల్ల వీరు వాటిని అన్నిటినీ కూడా అనుభవాలను తీసుకొని ఇకపై అటువంటి కష్టాలు అనేవి జీవితంలో రాకుండా మళ్ళీ తెలివి తక్కువతనంగా చిక్కకుండా ఉండటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ కూడా ముందుగానే నేర్చుకున్నారు. కాబట్టి మునపటి కంటే చాలా వరకు కూడా బెటర్ అయ్యారని చెప్పుకోవచ్చు. అలా అని తప్పి ఈ యొక్క రాశివారు తెలివి తక్కువ వారు అని చెప్పి అనుకుంటే నిజంగా పిచ్చితనమండి. ఎందుకంటే ఈ మేషరాశి వరకు చాలా తెలివైన వారు. కాకపోతే నమ్మిన వారి కోసం ప్రాణమైన ఇస్తారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి నా అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏమైనా చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఏదైనా ఒక పని అప్పచెప్పారంటే కనుక ఆ పనిని ఖచ్చితంగా పూర్తయ్యేంత వరకు వీరైతే విడిచిపెట్టారని చెప్పుకోవచ్చు. అందరూ ఒకంగా చేస్తారు, కానీ ఈ యొక్క మేషరాశి వారు ఆ పనిలో ఎటువంటి లోటు లేకుండా పనినైతే 100% అయితే సక్సెస్ఫుల్ అయ్యేంతవరకు అయితే నిద్రపోకుండా చక్కగా ఆ పనినైతే పర్ఫెక్ట్గా అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు కూడా ఎప్పుడు హార్డ్ వర్క్ చేసే వ్యక్తులు. అంటే వీరు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. కానీ కొన్నిసార్లు వీరికి ఎంత హార్డ్ వర్క్ చెయ్యని కానీ ఫలితం అయితే అస్సలు ఉండదు. వీరు అనుకుంటూ ఉంటారు కూడా, మాకెందుకు తక్కువ శ్రమించే వ్యక్తులకు ఎంతో సాధిస్తూ ఉంటారు, ఎంత సంపాదిస్తూ ఉన్నారు, వారికంటే ఎక్కువగా కష్టపడుతూ ఉన్నాము, కానీ మాకు ఏమాత్రం సంపద అనేది లేదు అనేది వీరైతే నిత్య అవసరాల సరుకులకు కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అయితే సాధారణంగా జీవించాలన్న అత్యవసరానికి కూడా డబ్బులు అనేవి లేకుండా ఉంటున్నాయి అంటే ఎందుకు అని కూడా వీరు చాలా అయితే బాధపడుతూ ఉంటారు. అయితే ఎప్పుడు కూడా గ్రహాలు ఎవ్వరికి కూడా ఒకేలా అయితే ఉండవని గుర్తుంచుకోవాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. అలానే ఈ యొక్క మేష రాశి వారిలో జన్మించినటువంటి వారికైతే ఈ 3 రోజుల్లో ఖచ్చితంగా గ్రహాలు అనేవి ఒకేలాగా ఉండవు. కాబట్టి వీరికి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జులై 9, 10వ తేదీల్లో అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఈ సమయంలో వీరికి ఒక ఫోన్ కాల్ వల్ల కోట్లు కురవబోతున్నాయి. అంటే మీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్ ఫ్యూచర్ ప్లానింగ్ కోసం ఎక్కడైనా మంచి అంటే లీగల్గా మంచిగా ఇన్వెస్ట్ చేసి ఉంటే కనుక అమౌంట్ అనేది ఇప్పుడు డబల్ కానీ త్రిబుల్ కానీ అయ్యే మీకు వచ్చే మీరు ధనవంతులు అయితే ఖచ్చితంగా మీరు మారుతారు. ఇక ప్లానెట్స్ కోసం ఏదైనా భూమిపైన కానీ ఇళ్లపైన కానీ ఇన్వెస్ట్ చేసి ఉంటే, గోల్డ్ పైన కానీ చేసి ఉంటే అది కూడా ఈ సమయంలో మిమ్మల్ని కోటీశ్వర్లను అయితే చేస్తుంది. అది మీకు అంటే బ్యాంకు నుండి కావచ్చు, మీరు ఎక్కడైతే కట్టి ఉన్నారో డబ్బులు అక్కడ నుండి మీకు కాల్స్ వచ్చే అవకాశాలు అయితే ఈ 2 రోజులైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క మేష రాశి వారికి. తప్పకుండా ఒక ఫోన్ కాల్ వల్ల మీరు ధనవంతులు అయ్యే యోగం అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తుంది. అలానే వీరు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు కాబట్టి ముందు చూపు ఎక్కువగా ముందు జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ముందు చూపు వలన మంచి ఆలోచన వల్ల వీరు ఖచ్చితంగా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా అయితే ఖచ్చితంగా సాధిస్తారు. వీరికి చుట్టూ కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ప్రతికూల శక్తులు తొలగిపోయి అనుకూలమైనటువంటి శక్తులు అయితే ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఇక అనుకూలమైనటువంటి పరిస్థితులు, ఫలితాలు అయితే ఈ యొక్క మేషరాశి వారు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. వీరు ఎప్పటి నుంచో వీరు పడుతున్న కష్టానికి తగిన ప్రతిఫలం లేదని బాధపడుతూ ఉన్నారో ఇప్పుడు దైవం అనేది మీ పైన ఖచ్చితంగా ఉండబోతుంది. దైవుడి అనుగ్రహం అనేది మీ పైన, మీ కన్ను మీ పైన పడబోతుంది. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని అదృష్టవంతులైతే చేయబోతుంది. గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల ఇలాంటి ఫలితాలు అనేవి అప్పుడప్పుడు కొందరికే వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ కొందరిలో ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు కూడా తొలగిపోతాయి. అంటే గోచార ఫలితాలు బాగున్నాయి అంటే గోచార ప్రకారం ఎన్ని రోజుల కష్టాలు అంటే అవి కూడా తొలగిపోయి ఖచ్చితంగా కూడా మీకు ఏదైనా రాహు కేతు దోషాలు ఉన్నా తొలగిపోయి మీరు కారు కొనటం, వాహనాలు కొనటం, లేదా ఇండ్లు కొనటం కానీ, గృహ ప్రవేశాలు చేయటం కానీ, ఇంట్లో ఏదైనా శుభకార్యాలు పూజలు చేయటం కానీ, 1-2 శుభకార్యాలు కూడా జరుగుతాయి. లేదా సొంత వారి దగ్గర కుటుంబం నుంచి కానీ శుభకార్యాలు పిలుపు రావటం కానీ, గృహిణులైతే ఈ రాశి వారు జన్మించిన గృహితలు అయితే కనుక వారికి కూడా ఒక మంచి గుడ్ న్యూస్ రావటం, శుభకార్యాలు జరగటం కానీ, పుట్టింటి నుండి శుభవార్తలు రావటం అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే జరగబోతుంది. కాబట్టి జులై 9, 10వ తేదీల్లో అయితే వీరికైతే ఖచ్చితంగా ఫోన్ కాల్ వల్ల కూడా మంచి శుభవార్తలు కూడా వింటారు. వీరి జన్మ ధన్యమైతే అవుతుంది. వీరు ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వీరికి గోచారం అనేది చాలా అద్భుతంగా ఉంది. గ్రహాలు అనుకూలించడం వల్ల ఏ వ్యక్తికైనా ఏ రాశికైనా చాలా అద్భుతంగా ఉంటాయి. ఎప్పుడైతే మన గ్రహాలు అనుకూలిస్తాయో అప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం, ఏదైనా మనం చేస్తాము, మన కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరబోతాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికైతే ఈ విధంగా ఈ 2 రోజులైతే ఖచ్చితంగా ఫోన్ కాల్ రావడం, వీళ్ళ అదృష్టం అనేది మారటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఈ రాశి వారు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి 100% మాత్రం వీరికి జరగబోయేది ఇదే. కనుక భూమండలంలో ఎక్కడున్నా వెంటనే చూడండి. ఈ వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థం.